హరి ఓం శ్రీ గురుభ్యో నమః. దుర్యోధనుడు కురుక్షేత్ర సంగ్రామానికి సంసిద్ధుడై కన్న తల్లి అయినటువంటి గాంధారీ మాత దగ్గరకు వెళ్ళి తనకు యుద్ధంలో విజయం చేకూరాలని ఆశీర్వచనం అడిగాడు. అప్పుడు ఆ సౌశీల్యవతి, ఆ పతిభక్తి పరాయణి యతో ధర్మః తతో జయః అని పలకటం జరిగింది. ఆమెకున్నటువంటి పతిభక్తి, ఆమెకున్నటువంటి సౌశీల్యత, ఆమెకున్నటువంటి పాతివ్రత్య మహిమ అంత ఇంత కాదు. అంత పరిస్థితుల్లో కూడా కురుక్షేత్ర సంగ్రామంలో తన బిడ్డ గెలవాలని కోరుకోలేదు, ధర్మం గెలవాలని ఆమె కోరుకున్నది. యతో ధర్మః తతో జయః అంటే ఎక్కడ ధర్మం ఉన్నదో అక్కడ విజయం ఉంటుంది అని ఆమె కొడుకుతో అనటం జరిగింది. కనుక కనుకనే ఆమె సౌశీల్యత పాతివ్రత్య మహిమ వలనే భగవంతుని కూడా శపించేటువంటి శక్తి, శాపానుగ్రహ శక్తి ఆమెకి లభించింది. కనుక మనిషి ధర్మాచరణ తప్పకూడదు. ధర్మో రక్షతి రక్షిత అనే సూక్తిని తూచా తప్పకుండా పాటించాలి. జై గురుదేవ్. శ్రీ గురుభ్యో నమః.